Mallanna ఒకవేళ దళితుడు అని చెప్పుకుంటే అలా ఎవడో చెప్పమని పోయి కలిసి వస్తా, మాకుల పోడవుతాడు, నేను దళితుని కదా, మాకుల పోడవుతాడుగా బాబాయ్ అన్నట్లే చేస్తున్నా అని చెప్పొస్తా, లేదా పెద్ద ఆయన అన్నట్లే చేస్తున్నా అని చెప్పొస్తా.
వరుస కలిపేస్తావు.
ఆయన అంతే కదా, మావాడు కాబట్టి ఏం చేస్తామన్నా, ఒకవేళ తప్పు చేసినా నాలుగు జప్ప లోపల తీసుకపోయి నాలుగు జప్పరిచ్చానా అట్లా కాదన్న ఇట్లా అని చెప్తాం, తప్పేంది.
సరే ఒకసారి ఆ పాట పాడరా ఒక రెండు నిమిషాలు, మాకు కూడా వినాలనిపిస్తుంది. లైవ్లో వింటే
మల్లికాక మాటలతో మతపరిస్తాడు, మల్లికాక మాటలతో మతపరిస్తాడు, ఆయన కక్కెరుంటే ఎవనివైనా జోకుతుంటాడు, మల్లికాక మాటలతో మతపరిస్తాడు. పదవి కొరకు పాకిస్తానుకైనా వెళ్ళిపోతాడు, పదవి కొరకు పాకిస్తానుకైనా వెళ్ళిపోతాడు, రాజకీయ జెండలన్నీ మోసి మోసి ఉన్నాడు, రాజకీయ జెండలన్నీ మోసి మోసి ఉన్నాడు, పదవిస్తానంటే పాకిస్తానుకైనా వెళ్ళిపోతాడు, మళ్ళీ కాక మాటలతో మతపరిస్తాడు, ఆయన కక్కెరుంటే ఎవనివైనా జోకుతుంటాడు, మళ్ళీ కాక మాటలతో మతపరిస్తాడు. ఇంకో తమ్మితో పాడిస్తుంది పాట పాడిస్తుంది అయినా
నువ్వే వాడపోయినావు ఇది కూడా, నువ్వే వాడపోయినావు ఇది కూడా, మంచి జోష్లు ఉన్నావు కదా ఇప్పుడు.
అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క జిల్లా నుంచి పాడతారు కదా. ప్రశ్న ఎప్పుడు నేను ఎంతకాలం ఉంటా భూమి మీద, నేను పోయిన తర్వాత దాన్ని కూడా బతికేయాలి, నిలబడాలి కదా.
వ్యవస్థ నిలబడాలని ఎట్లా వస్తాయి ఈ వర్డ్స్, ఈ ఆలోచనలన్నీ ఎట్లా వస్తాయి?
ఏముంటుంది ఇప్పుడు, మనం ఇక్కడ కూర్చొని ముచ్చట పెడుతున్నాం, తెలియకుండా కొన్ని మాటలు మాట్లాడుతుంటాం, మేధావులు మాట్లాడవలసినటువంటి మాటలు మాట్లాడుతుంటాం. అది ఎట్లా వచ్చింది అనేది ఏముండదు, అది సమయ సందర్భాన్ని బట్టి అటు వస్తుంటుంది అంతే. ఇప్పుడు నదికి ఎవడు నేర్పుతాడు నడక, నదికి ఎవడన్నా నడక నేర్పుతాడా?
సరే అయితే నన్ను అదే నేర్చుకుంటుంది అంటావు sukka ram narsaiah ఇప్పుడు నది లెక్క అంటావు.
అంటే నేనేమంటున్నా అంటే ప్రజలకు తప్పు మోసం జరగబోతుంది, ప్రజలకు హాని జరుగుతుందంటే నదినేంది ఉప్పెనైతే సముద్రాన్ని కూడా అయితే కప్పేస్తాడు కాడికి పాటతో.
సరే ఇప్పుడు నీ అనుభవంతో నన్ను ఒక మిత్రుడు అడిగిండు ఈ ప్రశ్న, నువ్వు దానికి దీనికి సమాధానం చెప్పు. నేను ఆయనకు సమాధానం చెప్పినా అది వేరే విషయం, నువ్వు నీ సమాధానం జనాలకి ఏం చెప్తావో చెప్పు. మొన్న ఇదే తీన్మార్ మల్లన్నకు వ్యతిరేకంగా కొన్ని మాటలు అన్నప్పుడు నాకు వాళ్ళు కాల్ చేసి అడిగారు ఏంటంటే, ఎంతో మంది రాజకీయ నాయకులు పార్టీలు మారిన వారు ఉన్నారన్న, తీన్మార్ మల్లన్న ఇంతవరకు కూడా ఒక పదవిని అనుభవించలేకపోయిండు, ఒక్క పదవిని కూడా ఇంతవరకు అనుభవించలేకపోయిండు, ఒక అవకాశం ఇచ్చి చూస్తే తప్పేంటి అని అన్నాడు. దీనికి సమాధానం ఏం చెప్తారు మీరు?
ఒక అవకాశం ఇచ్చడం తప్ప అంటే నువ్వు ప్రజల కోసం నిలబడ్డప్పుడు ఇవ్వచ్చు, తప్పేం లేదు. కానీ నీ స్వార్థ ప్రయోజనాల కోసం నిలబడ్డావు కదా, ఎట్లిస్తారు?
ఒకసారి ఆ స్వార్థ ప్రయోజనాలు విశ్లేషిస్తావా?
నేను నేనేమంటున్నా అంటే తీన్మార్ మల్లన్న ఎక్కడ స్టార్ట్ అయ్యింది, తీన్మార్ మల్లన్న ఇప్పుడు ఏడున్నాడు? కాంగ్రెస్ పార్టీ దొంగ లంగా అన్నది నువ్వేగా, నువ్వేనా కాదా?
అవును
నేను ఎవరితోనే అన్నావు కదా. ఇప్పుడు ఓపెన్ చేస్తే కూడా నీ న్యూస్లో వెళ్తుంది, నీ క్యూ న్యూస్లో.
అవును,
మరి ఇలా మంచిది ఎట్లయింది అంటే మేము ఏది నమ్మి నిన్ను ఎన్నుకోవాలి మరి? ఇప్పుడు ప్రశ్న ఆయనే చెప్పిండు, సమాధానం ఆయననే చెప్పిండు, క్లియర్ కదా. నిన్ను అడిగినోడు ఎవడో తిక్కలోడాడు, ప్రశ్న ఆయనే చెప్పిండు, సమాధానం కూడా ఆయనే చెప్పిండు, లంగానే అన్నది ఆయనే, ఇలా మంచిది అంటుంది ఆయనే.
సమాధానం కూడా ఆయనే.
మరి మేమేది నమ్మాలనేది నా నా క్వశ్చన్.
అది క్వశ్చన్ మార్క్ ఉండిపోయింది.
ప్రశ్న జవాబు ఆయనే చెప్పిండే, కానీ రెండు చెప్పినావు కదా, దీంట్లో ఏది నమ్మాలి, ఇది ఏది వాస్తవం అనేది నా పాట, అంతేనా కదా?
ఓకే అంతే అంతే, అర్థమవుతుంది అర్థమవుతుంది.
అర్థమవుతుందా జనాలకి ఇట్లయితే?
ఓకే, ఇక పోతూనే ఉంటావా ఇట్లా? అంటే సమస్య ఎక్కడ ఉంటే అట్లా పా పాటను ఎత్తుకొని పోతూనే ఉంటా?
నాకు అంటే నాకు సమయం దొరికినప్పుడల్లా ప్రజాక్షేమం కోసం, ప్రజాస్వామ్యం కోసం, ఈ దేశంలో ఉన్నటువంటి అణగారిన బిడ్డల కోసం, అణగారిన కులాల కోసం ఖచ్చితంగా పాట అయ్యి ఉంటా.
ఒక దళిత జాతికి చెందిన వ్యక్తిగా ప్రొజెక్ట్ అవ్వడం వల్లనే sukka ram narsaiah ఇంకా కూడా డౌన్లో ఉన్నాడు అని అంటే ఏమంటారు?
వాస్తవం అది అనేది ఏం లేదు, విచిత్రం ఏం కాదు.
మరి ఎందుకు అంత ప్రొజెక్ట్ అవ్వాలని ఎందుకు అనుకుంటున్నావు అన్న?
ఏండ్లకు నేను ఏమంటానంటే అవును నేనేమంటా అంటే వేండ్ల సంవత్సరాలుగా ఇక్కడ అణచబడ్డ కులాలు.
నార్మల్గా వెళ్ళిపోతా ఉన్నా.
కాసాల నడిసిరెడ్డి అని ఉంటాడు ఒక ఆయన. ఆ కాసాల నడిసిరెడ్డి రెడ్డి కాబట్టి కాబట్టి ఎక్కడో ఉన్నాడు. అదో దళిత సామాజిక వర్గానికి చెందిన బిడ్డ అయితే నువ్వు ఏడ పాట పాడదు, ఏడుందు నువ్వు, నేను రాణిస్తారా అన్నాడు ఇట్లా దాకా. వీళ్ళకొక్కరు మా బిడ్డలు కూడా ఆనికి ఈయనకి ఎవరికో పాటలు రాస్తుంటారు, నాలుగు పైసలు తెచ్చుకొని పూట గడుపుతుంటారు. ఆయన బెడ్రూమ్లకు మిమ్మల్ని రాణిస్తాడరా అన్నాడు అన్న. సోయింది ఎవరికైనా? ఎవరికి సోయలేదు. గొప్ప గొప్ప కళాకారులు అనుకునేటువంటి పీకుడు మంతులే పోయి అన్న నేను పాట రాస్తా, అన్నా నేను టీమును పెడతా, అన్నా నేను డప్పుల టీం పెడతా, అన్నా నేను డప్పులు కొడతా అని అలా జోక్ కూడా కూర్చుంటారు.
గొప్ప గొప్ప వాళ్ళే.
ఎంత విచిత్రం. ఏ సోయి లేదు, సిగ్గు లేదు, శరం లేదు, ఏమనాలి? కాబట్టి రామ్ నరసయ్య అనేటోడు ఇట్లుండిపోతాడు. నాకు బతకడం తెలుసు, సింపుల్గా చెప్పాలంటే నాకు బతకడం తెలుసు.
అంటే ఏ రకంగా బతకడం తెలుసు అంటే
నాకు ఫర్ ఎగ్జాంపుల్ నీకు గొప్ప కారు ఉంది, నాకు అలా తిరగాలని ఏం కోరిక లేదు. నా కాడు ఉన్నది ఇంద్రభవనం అనుకుంటా. నా కాడున్న ప నా పడత పట్టల గూడైనా నేను ఇంద్రభవనంగానే ఫీల్ అవుతా.
గుడిసున్నా ఇంద్రభవనం అనుకుంటావు.
నేను తినేది నార్మల్ బువ్వ అయినా నేను పరమాన్నమే అనుకుంటా. ఎందుకు అని అంటే నాకు సాటిస్ఫాక్షన్ అది కదా.
ఓకే.
సాటిస్ఫాక్షన్ లేనప్పుడు నేను ఇబ్బంది ఫీల్ కావచ్చు, బట్ నాకు ఎలాంటి అది లేదు. ఆశనో లేకపోతే ఇంకేదో కావాలి, ఇంకేదో కావాలి, ఇంకేదో కావాలనుకున్నప్పుడు నేను లంగని కావాలి.